Natural star Nani తన తర్వాత మూవీ Paradise మరోసారి మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యారు. దసరా వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత నాని మరియు దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కాంబోలో రాబోతున్న ఈ సినిమా ఇప్పుడు పెద్ద అంచనాలతో ఉంది. ఈ సినిమా మోస్ట్ వైలెంట్ మూవీగా రావాలని శ్రీకాంత్ క్లారిటీ ఇచ్చారు. మరియు ఇప్పటికే విడుదలైన రా స్టేట్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ అందుకుంది. నాని యొక్క లుక్ మరియు కథలోని మాఫియా బ్యాక్డ్రాప్ కూడా ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని రేపింది. ఈ సినిమాలో నాని తల్లిగా ఎవరు నటిస్తారనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఉద్రిక్తమైంది. చిత్రంలో హీరో తల్లి పాత్ర ప్రాధాన్యత ఉంటుందని, మదర్ సెంటిమెంట్ బలంగా చూపబడే అవకాశం ఉంది. గ్లిప్స్లో రక్తం పోసి పెంచిన కొడుకు అనే డైలాగ్ కూడా హైలైట్ అయింది. దీని ద్వారా ఆమె తల్లి పాత్ర ఎంతో బోలెడుగా ఉండబోతోందని అర్థమవుతోంది. అయితే ఈ పాత్ర కోసం మొదట టాలీవుడ్ సీనియర్ నటి Ramya Krishna ను సంప్రదించారని, కానీ ఆమె దీనికి నో చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. దాంతో ఇప్పుడు ఇతర ఇండస్ట్రీలకు చెందిన యాక్ట్రెస్ను తీసుకోవడంపై చర్చ జరుగుతోంది. ప్రస్తుతం లుక్ టెస్ట్ జరుగుతోందని, తరువాత త్వరలోనే ఫైనల్ ఆర్టిస్ట్ని నిర్ణయించుకున్నారని వినికిడి. ఇక మరాఠీ ఇండస్ట్రీకి చెందిన సోనాలి కులకర్ణి పేరు తాజా వార్తల్లో కనిపిస్తోంది. ఆమె ఇప్పటికే పలు హిట్ హిందీ సినిమాల్లో నటించింది మరియు టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం ఉంది. అయితే ఈ విషయం పట్ల అధికారిక ప్రకటన కోసం ఇంకా ఎదురు చూడాల్సి ఉంది. ఈ కథనంలో నిజమెంత ఉందో తెలియదు, కానీ ఈ ఆసక్తికరమైన సస్పెన్స్ మరింత వేచి చూడదగ్గది.